బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము జ్ఞాన మార్గంలో ముందుకు వెళుతూ విశ్వంతో ఏకమవుతూ ఉంటాం. అంటే జ్ఞానం మనల్ని విశ్వవ్యాప్తంతో ఏకం చేస్తుంది. మనం ఉన్నత జ్ఞానాన్ని పొందాలని పరితపిస్తూ ఉంటే, మనలోని సందేహాలను నివృత్తి చేసుకుంటుంటే మనలోని అంధకారం పటాపంచలవుతూ మన అంతర్ ఆత్మ ఏదైతే ఉందో అది తెరవబడుతుంది. అంటే అంతరాత్మ యొక్క మాటలు మనకు వినపడతాయి. అప్పుడు మనం సత్యాన్ని తీవ్రతతో కనుక్కుంటూ ఉంటాం. సత్యమైన జ్ఞానము, సత్య విషయాన్ని కనుక్కుంటాం. విశ్వాసపూర్వకంగా మనము మన లోపల ఉన్నటువంటి దుర్గుణాలతో పోరాడుతూ మనం దివ్యత్వాన్ని గ్రహిస్తూ తేజోవంతులుగా మనం అవుతాం. అంటే మన ఒరిజినల్ స్వరూపం ఏదైతే పరం ప్రకాశ స్వరూపం ఉందో అది మనం చేరుకోగలుగుతూ ఉంటాం. ప్రపంచం మన ఎందే, మన లోపలే ఉంది. అంటే దానిని వెలికి తీయాలి. అంతర్ప్రపంచంలోకి వెళితే ఈ బ్రహ్మాండంలో ఉన్నదే మన లోపల ఉన్నది. అండపిండ బ్రహ్మాండం అంటారు. యథా బ్రహ్మాండే తదా పిండే అని అంటూ ఉంటారు. కాబట్టి దాన్ని మన లోపల ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి. దీనికోసం అంకుటిత దీక్ష, ధ్యానము, సాధన తోటే మనము సాధించగలుగుతూ ఉంటాము అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరి ఈ యొక్క కలియుగంలో పరమాత్మ విశ్వ పరివర్తన కోసం భూమి మీదకి వచ్చారు. అయితే అందరికీ అనుమానం, ఇందుకు పరమాత్మ ఉన్నారా లేదా, ఏ విధంగా ఉంటారు, ఏ దేవుణ్ణి నామస్మరణ చేయాలి, ఎలా పూజించాలి, ఎలా జ్ఞాపకం చేయాలి అని. మరి అందుకనే చాలామంది భగవంతుళ్ళు అయిపోయారు. అనేక ధర్మాలు, మఠాలు, సంప్రదాయాలు అయిపోయినాయి. కాబట్టి మరి అన్నిటికంటే ఏకరూప నామ స్మరణ ఉత్తమం అంటారు. అంటే God is one, God is truth. కాబట్టి ఒక్కరినే స్మృతి చేయాలి అంటూ ఉంటారు. అయితే భగవంతుడు అనేక రూపాల్లో, అనేక నామాల్లో భక్తులను ఉద్ధరిస్తూ ఉంటారని, భక్తులచే ఆరాధించబడుతూ ఉంటారు అని భక్తి మార్గంలో చెప్తూ ఉంటారు. అదే కదా గురువులు చెప్పేది, అన్ని రూపాలు ఆయనవే అంటూ. అందుకనే సకల మంత్ర తంత్ర స్వరూపుడు, సమస్త విశ్వానికి అధిపతి ఆయనే అని చెప్తూ ఉంటూ ఉంటారు. దీనిలో సందేహం అయితే ఏం లేదు. దీని యొక్క లోతుల్ని తెలుసుకున్నప్పుడే ఆయన తప్ప సకల చరాచర జగత్తులో మరేదీ లేదు అనేటువంటి స్థితికి చేరుకుంటూ ఉంటాం. పరమాత్మ ఒక్కడే స్థిరమైన వాడు. ప్రపంచం మొత్తం కూడా పరివర్తనాత్మకమైనదే. అందుకనే గురువులు కూడా అనంత నామధేయాలు, స అనంత నామధేయ సర్వాకార విధాయనే సమస్త మంత్ర వాచాయ విశ్వేశక పతయే నమః అంటూ సర్వేశ్వరుణ్ణి ఇలా కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ ఫస్ట్ స్టేజ్లో కొంత వాళ్ళకు శ్రద్ధ కలగటానికి మరి భక్తి మార్గంలో నుంచి వచ్చి భక్తి జ్ఞానంలోకి రావాలి అంటే మరి ఏదో ఒక మార్గం వాళ్ళకు చూపించాలి. నామాన్ని ఎంపిక చేసుకొని ప్రగాఢ విశ్వాసంతో స్మరణ చేయటం స్టార్టింగ్ అనేది చెయ్యాలి. ఆ విధంగా ఆరాధించినప్పుడే ఏకోన్ముఖం చేయటం వల్ల మనకు దృఢత్వం, తీవ్రత, డీప్నెస్ సా పెరుగుతూ ఉంటూ ఉంటాయి. అట్లాగే అందుకునే కూడా భక్తులు కూడా మైమర్చి దై దైవారాధన చేయగల స్థితిని పొందుతూ ఉంటారు. ఫలితం అందుతూ ఉంటుంది. భూతద్దంపై సూర్యకిరణాలు ప్రసరించేలా చేసి ఆ వెలుగు ఒక కాగితంపై కేంద్రీకృతం చేస్తే ఉష్ణం జనించి కాగితం కాలిపోయే స్థితికి వస్తుంది కదా. ఆ సూర్యకాంతి కేంద్రీకృతం కావటం వలనే ఇలా జరుగుతుంది. అలాగే భక్తి కూడా అంతే. మనం కొంతమందిలో వారానికి ఒక రోజును ఒక్కో దేవుడికి కేటాయిస్తూ ఉంటూ ఉంటారు. అది ఎంతవరకు సమంజసం? ఒక్కడే దేవుడు అన్నప్పుడు ఆ రోజే మాత్రం ఎందుకు? ఇలాగా భక్తి మార్గంలో సోమవారం శివుడని, మంగళవారం ఆంజనేయుడికి ఆకు పూజని, గురువారం సాయిబాబాకి అని, శుక్రవారం అమ్మవారని, శనివారం వెంకటేశ్వర స్వామిని, ఇట్లా కోవులకి వెళ్ళి దర్శించుకోవటం, పూజ చేయటం జరుగుతూ ఉంటుంది. అన్నీ రూపనామాలు శక్తివంతమైనవి అయినా మనకున్న కొద్దిపాటి కాలాన్ని, శక్తిని ఇలా అనేక దైవ రూపనామాలుగా పంచటం సరైన విధానం కాదు. అయితే ఇక్కడ పరమాత్మ మనకు అన్నీ ఇస్తాడు అనే ఉంటూ ఉంటుంది. అనేక మంది మహాభక్తుల చరిత్రను పరిశీలించిన ఒకే రూపనామాన్ని అంటిపెట్టుకొని ఉండి జన్మ సాఫల్యం చేసుకున్న వారు మనకెందరో కనిపిస్తూ ఉంటూ ఉంటారు. రోమ రోమాన నామ రామనామాన్ని పలికించిన ఆంజనేయ స్వామి చిరంజీవి తానే దైవ స్థాయికి ఎదిగి లోకానికి పూజనీయుడయ్యాడు. కలియుగంలో కూడా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. జ్ఞానదేవ్, నామదేవ్, చాలామంది చైతన్య మహాప్రభువులు, ఎంతో మీరాబాయి మహాభక్తులు కూడా ఉన్నారు. జ్ఞాన మార్గంలో వాళ్ళని బాపూజీ కూడా మనకు ఎగ్జాంపుల్, జ్ఞా భక్తి మీరా ఉంటే మీరు జ్ఞాన మీరా కండి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు రాధ కృష్ణమయం అయిపోయింది అన్నప్పుడు మీరు బాప్ మయమైపోయి బాపు రూపాన్ని ధారణ చెయ్యండి అని చెప్తూ ప్రేరణ ఇస్తూ ఉంటారు. కనుక మనమంతా మనకు ప్రీతి పాత్రమైన రూపనామాన్ని ఎంపిక చేసుకొని అనునిత్యం ప్రార్థిస్తూ ధ్యానిస్తూ మనం ధన్యులం అవ్వాలి. కాబట్టి ఈ యొక్క మంచి విషయాలు పరమాత్మని యొక్క స్థితిలోనే ఆచార్య సద్భావనతోటే మనము పొందగలుగుతూ ఉంటాం. అభ్యాసపూర్వకంగా మనము శక్తిని సమృద్ధిని పొందుతూ ఉండాలి. అప్పుడే అసాధ్యులుగా భావించే వాటిని కూడా ఆ పరమాత్మని శక్తి ద్వారా సుసాధ్యం చేయవచ్చు. ఒక్కోసారి మనకు ఆధ్యాత్మిక పరిపక్వత అందనంత దూరంలో ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే సామాన్యమైనటువంటి వాళ్ళంగా పంచతత్వాల ప్రపంచంలో సాధారణంగా మనము ఉన్నాం. మన దగ్గర లోపల ఉన్న బాపూజీ శక్తి ఉన్నా కూడా పైన ఆవరణలు ఉన్నాయి, అవి తొలగిపోవటం లేదు అని కూడా అంటూ ఉంటారు. సందేహం కూడా కలుగుతూ ఉంటుంది. కానీ ఒక్కసారి సరైన జ్ఞానం కలిగితే మనలోని సందేహాలన్నీ చెల్లా చెదురైపోతాయి. అదే పరమ సత్య జ్ఞానం, మిడిమిడి జ్ఞానం కాదు. పరమ సత్యం ఉన్నతమైన జ్ఞానం మనకు ఉన్నప్పుడు జ్ఞానానికి వ్యతిరేక దిశలో ఉండే దానిని మనం పొందలేము. సవ్య దిశలో ప్రయాణిస్తే తప్పక దాన్ని ప్రకాశాన్ని చూడగలుగుతాం. అంటే knowledge is light, knowledge is might అంటారు. నాలెడ్జి మనని ముందుకు తీసుకొని వెళ్తుంది, గమ్యం వైపుకు ప్రయాణం తీసుకొని వెళ్తుంది, లక్ష్యాన్ని, మన స్వస్వరూపాన్ని, పరమాత్మని యొక్క ప్రకాశాన్ని చూడగలుగుతూ ఉంటూ ఉంటాము. కాబట్టి మనము పరమావధిని తప్పక చేరుకోవాలి అంటే నిర్భయంగా ముందుకు చేరుకుంటూనే ఉండాలి. మానవ జీవితం ముక్తి మోక్షము పొందటానికే లభిస్తుంది. అనేక జన్మల తర్వాత, ఎన్నో జీవరాశులు జన్మ తీసుకున్న తర్వాత మానవ జన్మ ఉత్తమమైనది అని మనకు చెప్తూ ఉంటారు. సామాన్యంగా లోకంలో ముక్తి అంటే ఏవో పైలో పైనున్న లోకాలకు వెళ్ళి కైలాసము, వైకుంఠము లేదా స్వర్గానికి వెళ్ళి సుఖాలు అనుభవించటమే అని అనుకుంటూ ఉంటారు చాలామంది. దానికోసం పూజలు, యజ్ఞాలు, దానాలు, వ్రతాలు చేసుకోకపోతే ముక్తి ఎలా వస్తుంది అని భావిస్తూ ఉంటారు. అయితే పిల్లికి బిచ్చం పెట్టడు, పలానా వాడు ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలడు, వాడికి పూజ లేదు, పునస్కారం లేదు, ఇంకా వాడే మోక్షాన్ని పొందుతాడు అనేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. ఇంతకు అసలు మోక్షం అంటే ఏంటి? మోక్షాన్ని గనక పొందాలంటే పూజా పునస్కారాలు చెయ్యాలని, భక్తితో భగవంతుణ్ణి కొలవాలని, జపతపాలు చెయ్యాలని, దాన ధర్మాలు చెయ్యాలని ఇలాగా ఎన్నో చెప్తూ ఉంటారు.
ఇలా చేస్తేనే ముక్తి అంటూ లభిస్తుంది సామాన్యంగా అని అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ శంకరాచార్యుడు స్పష్టంగా చెప్తూ ఉన్నారు, శాస్త్రాలను గురించి బాగా ఉపన్యాసాలు ఇచ్చిన, యజ్ఞాలు చేసి దేవతలను ఆహ్వానించి తృప్తిపరిచిన, సత్కర్మలు పుణ్య కార్యాలు ఎన్ని చేసినా, దేవతలను ఎంతగా పూజించినా ముక్తి లేదు. వంద మంది బ్రహ్మ బ్రహ్మల కాలం అంటే కోటాను కోట్ల జన్మలు ఇలా చేసినప్పటికీ ముక్తి రాదు అని కూడా చెప్పాడు. ఇదేంటండి ఎలా చెప్పారు, మరి ఎలా వస్తుంది అనే ఆలోచన వస్తుంది కదా, అదే అన్నమాట ఇక్కడ చెప్తుంది. నేను ఆత్మను అనే అనుభవ రీత్యా గ్రహిస్తే తప్ప ముక్తి లేదు. పైన చెప్పిన కార్యాలన్నీ సత్కార్యాలే. వాటిని సక్రమంగా చేసినట్లయితే స్వర్గలోకాలకు వెళ్ళి అక్కడ భోగాలు అనుభవించడం కూడా నిజమే. అయితే పుణ్యఫలం ఖర్చయిపోగానే తిరిగి మళ్ళీ ఈ లోకంలోకి రావాల్సిందే, మళ్ళీ చరిత్ర ప్రారంభించాల్సిందే. అయితే ముక్తి పొందాలనుకున్న వారు, మోక్షప్రాప్తిని కోరేవారు ఇవన్నీ చేయవలసిన పని లేదా, చేయకూడదా అంటే చేయాల్సిందే. అయినా ఎలా చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి? మన మనోబుద్ధుల యొక్క అలజడులు తగ్గించి శాంతి పరుచుకోవటానికి నిష్కామంగా ఎట్టి కోరికలు లేకుండా కర్మలను చెయ్యాలి. అదే వీటి యొక్క ప్రయోజనం. కాబట్టి మోక్షము ముక్తి అంటే ఏం చేయాలో మనకి మరి శంకరాచార్యుడు చాలా స్పష్టంగా చెప్పాడు కదా. అందుకనే మన మనపూర్వకంగా చేసిన ఏ కార్యమైనా ఫలితాలను అందిస్తూ ఉంటుంది. మనసు పూర్తిగా లగ్నం చేయకుంటే అది జ్ఞా యోగము అని అనబడదు. లెక్కలు కట్టే గుణం మరి ఉండకూడదు. వ్యాపార ధోరణిలో ఇసుక కొంచెం చేసి ఆధ్యాత్మికత ఇంత అని అది అనబడదు. వ్యాపార ధోరణిలో చేస్తే అది కూడా ఆధ్యాత్మికత కాదు. కాది జ్ఞానము కింద భక్తి కింద పరిగణించలేం. మోటుగా మరి మ మతాన్ని గ్రహిస్తే మానవుడు భయం చేత ప్రార్థించవచ్చు. పరమాత్మ కరుణ లేనిదే ఏదైనా కీడు వాటిల్లా వచ్చని భయపడి మోకాళ్ళపై సాగిలపడి తప్పులను మన్నించమని ప్రార్థిస్తూ ఉంటారు. కానీ అంతేకాని యథార్థాన్ని జ్ఞానాన్ని తెలుసుకొని కాదు కదా. అందుకని పరమాత్మ మనకు ఏం చెప్తున్నాడు? ఆత్మ ఆత్మావలోకనం అనేది శంకరాచార్యుడు కూడా చెప్పారు. చాలామందికి ఆత్మ గురించిన ఆలోచనే ఉండదు. ఎన్ని మార్లు భగవద్గీత విన్నా సరే, వేదాంత గ్రంథాలు చదివినా అంతే, అగుపించని ఆత్మ గురించి ఆలోచన ఎందుకు అనుకుంటారు. కనిపించే దేహమే ప్రధానం అనుకుంటారు. ఇలా అనుకోవటంలోనే జీవితం గతించిపోతుంది. శక్తులన్నీ ఉడిగిపోయి వార్ధక్యంలోకి అడుగు పెట్టగానే కొందరికి ఆత్మవిచారం మొదలవుతుంది. ఈ శరీరం ఇలా అయిపోయిందేమిటి, అలనాటి రూపురేఖలన్నీ ఇలా మారిపోయాయేమిటి? కొంత దిగులు, కొంత విచారము మనిషిని సతమతం చేస్తుంటాయి. కొందరికి మరి ముసలి తనం వస్తుందని వార్ధక్య బలం భయము ఉంటుంది. వార్ధక్య లక్షణాలు దాచుకునేందుకు అనేక పాట్లు పడుతూ ఉంటూ ఉంటారు. అంటే మరి డ్రెస్సు మార్చుకోగానే, వేషము మార్చుకోగానే, రంగులు వేసుకోగానే యవ్వనం వచ్చేస్తుందా? రాదు కదా. మార్పులకు మనిషి సిద్ధంగా ఉండాలి. పరిణామశీలం గల ప్రకృతిలో మార్పు సహజం, అనివార్యం. దీన్ని మనం స్వీకరించాలి. అప్పుడే జీవన సత్యాలు మనకు యథార్థంగా గోచరమిస్తూ ఉంటూ ఉంటాయి. శ్రీ ఇప్పుడు అర్జునుడు ధనుర్ధారిగా ప్రఖ్యాతి పొందిన అర్జునుడు శ్రీకృష్ణుడి నిర్యాణం తర్వాత గాండీవాన్ని మోయలేనంత అశ అశక్తుడైపోయాడు. మరి తన వీలు విద్యలు ఏది జ్ఞాపకం రాలేదు. కృష్ణుడు యొక్క భార్యల్ని, యదుకుల వంశ స్త్రీలను కూడా కాపాడలేకపోయాడు. అంతకుముందు నేనే యుద్ధం చేశాను, నేనే విజయం పొందాను అని విర్రవీగినవాడు. నరనారాయణ ఋషుల్లో నరుడే అర్జునుడు సర్వ మానవాళికి ప్రతినిధి. అందుకే శ్రీకృష్ణుడు గీతాబోధను అర్జునుడు ద్వారా సమస్త మానవ జాతికి బహుకరించాడు. గీత ఒక దివ్య ఆధ్యాత్మిక గృహం. సాధకుడు విషాదంతో అందులోకి ప్రవేశిస్తాడు. జయం అనేది పద్దెనిమిది అధ్యాయాల అధ్యయనంతో మాయ నుంచి విముక్తుడై యోగిగా పరివర్తన చెందుతాడు. యోగి దైవ స్వరూపుడు. నేనే యోగి రూపుణ్ణి అంటాడు కృష్ణుడు. అంటే యోగి యోగేశ్వరుడు అని కృష్ణుడు అందుకునే అంటారు. యోగి వేషధారులంతా దైవ స్వరూపులు కాదు. యోగ సైతాన్ వేషం, సైతాన్ రూపంలో యో అంటే చెప్తారన్నమాట. సాధు వేషంలో సైతాన్లు ఉన్నారని కూడా ఒక నానుడి ఉంటూ ఉంటుంది. వేమన యోగికి వస్త్రాలే ఉండేవి కావు. రమణ మహర్షులు అంతే, చిన్న కోపి కోపీనం ధరించేవారు. యోగులు శరీరంతో అనుబంధం పెట్టుకోరు, దానికి ఎలాంటి ప్రాధాన్యము ఇవ్వరు. అట్లా అని దిగంబర స్వాములుగా ఉండమని, అలా ఉంటే దేహాభిమానమే పోతుందని భావించవద్దు. ఎవరి దీక్ష, ఎవరి వా మానసిక స్థితి వారిది. అంతరంగంలో దేదీప్యమానంగా వెలిగే ఆత్మ వెలుగులు వారి ముఖంలో కనిపిస్తూ ఉంటూ ఉంటాయి.
నిర్మలమైన చూపులు, చెరగని మందహాసంతో వారి ప్రతి పలుకులో ప్రేమ తొణికిసలాడుతుంది. అదే భగవంతుడి భాష ప్రేమ. ఆయన అనంత ప్రేమ అనేక రూపాల్లో అనుక్షణం మనల్ని ఆదుకుంటూ ఉంటుంది. ఆత్మను స్ఫురిస్తూ పరవశింపచేసేది అదే. కాబట్టి మన ఆధ్యాత్మిక జీవితం ఆత్మావలోకనంతో ఆరంభం కావాలి. మన చూపులన్నీ బయట ప్రపంచం పైనే ఉంటాయి. అంతర్యామి నివాసంలోకి చూడాలని ఆసక్తి మనకు కలిగినాడు అంతర నేత్రాలు తెరుచుకుంటూ ఉంటాయి. అప్పుడు మనం చూస్తున్న బాహ్య ప్రపంచం కన్నా ఎన్నో రోట్లు ఎన్నో రెట్లు ఆనందమయం వాతావరణంలోకి మనసు ప్రవేశిస్తుంది. మనోనేత్రాలను కనిపించే దివ్య దృశ్యాలన్నీ మనల్ని పరవశుల్ని చేస్తూ ఉంటూ ఉంటుంది. అందులోనే లీనమై అంతర్యామి దర్శనం కోసం తపిస్తే దివ్య తేజస్సు ఆవిష్కృతం అవుతుంది. అదే ఋషులు చెప్పిన ఆత్మ సాక్షాత్కారం. ఆ తేజస్సు రూపం దాలిస్తే అది మన రూపంనే అర్థం అవుతుంది. ఆత్మావలోకనం అంటే మనలోని మనం వీక్షించటం. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మనకు బాపూజీ అద్భుతమైన దివ్య ఆధ్యాత్మిక బేహద్ జ్ఞానమును, ఆత్మ జ్ఞానమును, పరమాత్మ యొక్క ఉన్నతమైన స్థితిలోకి చేరుకునేటువంటి జ్ఞానమును మనకు బోధిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి. నమస్తే.